Hey guys welcome back to my channel so ఈ రోజు అయితే meeshoలో కొత్తగా లాంచ్ చేసిన బ్యూటిఫుల్ శారీస్ కలెక్షన్ అనమాట. వెరీ బడ్జెట్లో అయితే వస్తున్నాయి. సో కలర్స్ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. అన్ని శారీస్ లింక్స్ అయితే వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేశానండి. సింగిల్ లింక్ మాత్రమే ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే ఇప్పుడు చూపించిన త్రీ శారీస్ కూడా కనిపిస్తాయి. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ ఒకసారి విజిట్ చేయండి. అన్ని కూడా ట్రెండింగ్ కలెక్షన్ అయితే ఉంటాయన్నమాట. అసలు ఈ శారీ కలర్ చూసారు కదా, కృష్ణ బ్లూ అంటాం కదా, ఆ కలర్ అన్నమాట. ఎంత యూనిక్గా ఉందో చూడండి. చాలా బ్రైట్గా అయితే ఉంది వీడియోలో కన్నా కూడా రియల్గా. దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. బట్ పర్టికులర్గా ఈ కలరే ఎందుకు తీసుకున్నానంటే ఇలాంటి కలర్స్ అనేవి బయట చాలా రేర్గా అయితే దొరుకుతాయండి. బట్ meeshoలో వెరీ రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తుంది. అది కూడా ఫ్యాబ్రిక్ చూసారు కదా, ప్యూర్ జార్జెట్ అన్నమాట. అసలు ఎంత షైనీగా ఉందో చూడండి. శారీకి ఆల్ ఓవర్ కూడా జరీ వీవింగ్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. ఎక్సలెంట్గా అయితే ఉంది. అసలు శారీ పట్టుకున్న ఫీలింగ్ కూడా లేదనమాట. సో కట్టుకుంటే మాత్రం చాలా లైట్ వెయిట్గా అయితే ఉంటుందండి. డ్రేప్ చేయడం రాని వాళ్ళు కూడా విత్ ఇన్ సెకండ్స్లోనే కట్టేసుకుంటారు. ఎంత సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్గా ఉందో. చబ్బీగా ఉన్న వాళ్ళకు కూడా ప్లస్ పాయింట్ అండి. స్లిమ్గా కూడా కనిపిస్తారనమాట. డెఫినెట్లీ ట్రై చేయండి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తుంది. శారీ లెంత్ కూడా ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. బ్లౌజ్ వచ్చేసి మనకి సపరేట్గా అయితే ప్రొవైడ్ చేశారండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలాగే వచ్చేస్తుంది. సింపుల్గా పార్టీస్కి కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. అండ్ మన ఫెస్టివల్స్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు చాలా కంఫర్టబుల్గా అయితే ఉంటుంది అనమాట. అండ్ లైట్ వెయిట్గా ఉంటుంది. మెయిన్లీ జార్జెట్ అయినా కానీ చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. చాలా light weight and smooth fabric అండి. So don't miss. And blouse వచ్చేసి మనకి సపరేట్గా అయితే ఇచ్చేసారు. వన్ మీటర్ అయితే వస్తుందండి. బ్లౌజ్కి ఆల్ ఓవర్ కూడా మనకి గ్రాండ్గా జరీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. చూసారు కదా ఎంత షైనీగా ఉందో. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఎన్ఆర్ఎస్సి ఫ్యాబ్రిక్ పైన ఇలా గ్రాండ్గా జరీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారండి. కట్టుకుంటే మాత్రం మీరే హైలైట్ అయిపోతారు. ఏ స్కిన్ టోన్ కైనా సెట్ అయిపోతుంది. అంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అనమాట. సో ఇదైతే viscose Georgette శారీ అనమాట. నేనైతే డిఫరెంట్గా అయితే ట్రై చేశానండి. ఈ శారీలో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో నేనైతే కొంచెం డిఫరెంట్గా అయితే తీసుకున్నానండి. Parrot green with dark pink colour combination లో అయితే వస్తుంది అనమాట. శారీ వచ్చేసి మనకి గ్రీన్ కలర్లో అయితే వస్తుంది. సో ఈ శారీకి వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్లో అయితే వస్తుంది అనమాట. టూ సైడ్స్ బోర్డర్లో అయితే చాలా గ్రాండ్గా వర్క్ అనేది వస్తుంది. గోల్డ్ కలర్ జరీతో అయితే హైలైట్ చేశారు. చూసారు కదా ఎంత షైనీగా ఉందో. అండ్ మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలాగే జరీ వర్క్ అనేది వస్తుంది. చాలా కలర్ఫుల్గా అయితే ఉంది. సో ఈ శారీ లెంత్ కూడా ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అయితే వస్తుందండి. సో ఈ శారీ కూడా మనకి ప్యూర్ జార్జెట్ కాబట్టి చాలా స్లిమ్గా అయితే కనిపిస్తారండి. చాలా లైట్ వెయిట్గా ఉంది. ఫెస్టివల్స్కి ఇలాంటివి అయితే ట్రై చేయండి. కొంతమందికి పట్టు శారీస్ అనేవి అన్కంఫర్టబుల్గా అయితే ఉంటాయి కదండి. సో అందుకే చెప్తున్నాను, మనం ఇంట్లో యూస్ చేసుకోవచ్చు లేదా సింపుల్ పార్టీస్కి కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మెయిన్లీ కంఫర్టబుల్గా అయితే ఉంటుంది. అండ్ మెయిన్లీ పళ్ళు పాటుకి టాజల్స్ కూడా వస్తాయి. చూసారు కదా ఎంత స్టైలిష్గా ఉందో. శారీ లెంత్ అయితే ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అయితే వచ్చేస్తుంది. ప్యూర్ జార్జెట్ చాలా సాఫ్ట్గా ఉంది. బ్లౌజ్ హైలైట్ అని చెప్పాలి. కాంట్రాస్ట్గా పింక్ కలర్లో అయితే వస్తుంది. అది కూడా డార్క్ రాణి పింక్ కలర్లో అయితే వస్తుందండి. బ్లౌజ్ లెంత్ కూడా వన్ మీటర్ అయితే ఇచ్చేసారు. అసలు చూడండి ఎంత మెరిసిపోతుందో, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. ఓవరాల్ బ్లౌజ్ అంతా కూడా ఇలాగే గ్రాండ్గా జరీ వర్క్ అనేది వస్తుంది. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ జార్జెట్లో అయితే వస్తుందండి. సో డెఫినెట్లీ ట్రై చేయండి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. థర్డ్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ డోలా సిల్క్ శారీ అన్నమాట. సో ఇప్పటి వరకు మనకి డోలా సిల్క్ శారీస్ అనేవి ఓన్లీ ప్లెయిన్ అయితే వచ్చేవి.
అంటే వర్క్ లో అయితే రాలేదు కదండి ఇప్పటి వరకు. ఓన్లీ డిజిటల్ ప్రింటెడ్ అలా అయితే వచ్చేవన్నమాట. బట్ ఫస్ట్ టైం మనకి meeshoలో డోలా సిల్క్ శారీస్ అనేవి సీక్వెన్స్ విత్ ఎంబ్రాయిడరీ వర్క్ తో హైలైట్ చేశారండి. అది కూడా వెరీ బడ్జెట్ లో అయితే వస్తుంది అనమాట. కలర్ కూడా నేను డార్క్ పర్పుల్ కలర్ లో అయితే తీసుకున్నానండి. ఎంత కలర్ఫుల్ గా ఉందో చూడండి గైస్, ఎక్సలెంట్ గా అయితే ఉందన్నమాట. ఫ్యాబ్రిక్ కూడా బ్యూటిఫుల్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్. సో meeshoలో డోలా సిల్క్ శారీస్ కి ఉన్నంత క్రేజ్ ఎక్కడ కూడా లేదండి, అంత వైరల్ అవుతున్నాయి అనమాట. డోలా సిల్క్ శారీస్ లోనే మనకి ఇంకా లాంచ్ చేశారు కొత్తవి. సో ఆ శారీస్ లింక్స్ కూడా ఈ శారీస్ తో పాటు ప్రొవైడ్ చేశానండి. చెక్ చేసి మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. సో ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. బ్లౌజ్ కి ఆల్ ఓవర్ కూడా సీక్వెన్స్ విత్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. సో చూసారు కదా ఎంత షైనీ అవుతున్నాయో. బ్లౌజ్ లెంత్ అయితే జీరో పాయింట్ ఎయిట్ మీటర్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. హ్యాండ్ పార్ట్ వరకు మనకి జరీ బోర్డర్ అనేది వస్తుంది అనమాట. అసలు శారీ చూడండి గైస్, ఎంత కలర్ఫుల్ గా ఉందో. మొత్తం కూడా మనకి ఫ్లోరల్ థీమ్ అయితే వస్తుంది అనమాట. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలాగే సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చిందండి. ఎందుకంటే ఇంత తక్కువ కాస్ట్కి బెట్ కాస్ట్ చెప్తాను, ఎక్కడ కూడా రాదనమాట. బయట మనకి ఈజీగా ఎయిట్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అలా అయితే ఉంటుంది. బట్ meeshoలో వెరీ వెరీ బడ్జెట్లో అయితే వస్తుంది. ఇంత తక్కువ కాస్ట్కి మనకి ఎక్కడ కూడా రావన్నమాట. సో ప్రీవియస్ డేస్లో ఈ శారీస్ అనేవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. సో అప్పుడైతే మనకి నైన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అలా అయితే ఉండేవండి ప్రైజెస్. ఇప్పుడు వెరీ వెరీ బడ్జెట్లో అయితే వస్తుందన్నమాట. సిక్స్ హండ్రెడ్ బిలోలోనే వస్తున్నాయి. సో అందుకే చెప్తున్నాను, డెఫినెట్లీ ట్రై చేయండి, వెరీ యూస్ఫుల్గా ఉంటాయి. శారీకి టూ సైడ్స్ బోర్డర్ కూడా ఇలాగే గ్రాండ్ జరీ వర్క్ అనేది వస్తుందండి. అండ్ మనకి శారీ ఓవరాల్ అంతా కూడా ఇలాగే ఉంటుంది అనమాట. పళ్ళు పాటు కూడా కొంచెం యూనిక్ అయితే డిజైన్ చేశారు. సో ప్లీట్స్ కానీ ఫ్రిల్స్ కానీ పర్ఫెక్ట్గా వస్తాయండి. సో పళ్ళు పాటు చూసారు కదా, పళ్ళు పాటుకి కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది అనమాట. చాలా కలర్ఫుల్ అండ్ షైనీగా ఉంది. సింపుల్ పార్టీస్కి కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అండ్ మెయిన్లీ మన మదర్స్కి అయితే చాలా బాగా యూస్ఫుల్ అవుతాయండి. చాలా కంఫర్టబుల్గా అయితే ఫీల్ అవుతారనమాట. అన్ని శారీస్ కూడా మనం ఎఫోర్డ్ చేయగలిగే ప్రైజెస్ కన్నా తక్కువకి అయితే వస్తున్నాయి అనమాట. సో డెఫినెట్లీ ట్రై చేయండి. లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఉంటాయి. సో ప్లీజ్ చెక్ చేసి ఆర్డర్ చేసుకోండి. Do subscribe.